బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే హనుమకొండ జిల్లా కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామి వారిని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. ఆయన వెంట మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ ఉన్నారు. కేసీఆర్ స్వతహాగా ఆయనే తాను వృద్ధుడినని అయ్యానని చెప్పారని, అందుకు తమ కార్యకర్తలు బై బై కేసీఆర్ అంటూ అన్నారని రేవంత్ రెడ్డి తెలిపారు. కేసీఆర్ సిగ్గు లేకుండా చేతగాక ఫామ్ హౌస్లో గడుపుతున్నారని విమర్శించారు. భూపాలపల్లి స్టేషన్ ఘన్పూర్లో జరిగిన సభల్లో సొంత పార్టీ నాయకులే కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ అని చెప్పారని, సొంత పార్టీ నాయకులే కేసీఆర్కు చేతకాదని ఒప్పుకున్నట్లు పేర్కొన్నారు. ఇక భూపాలపల్లిలో 144వ సెక్షన్ కుట్ర పూర్తమన్నారు. స్థానిక ఎమ్మెల్యే కుట్రలు, అక్రమాలు, భూ కబ్జా, మైనింగ్ తవ్వకాలు లాంటివి ఎక్కడ బయటపడతాయో అని ఇలాంటి చర్యలకు దిగుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేదవాడికి రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్లు, 2 లక్షల ఉద్యోగాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి.
కూర్చొని కడతా అన్న ప్రాజెక్టులు అతనికి కుర్చీ దొరకలేదేమో, మరి
లోగో
వారు ఫామ్ హౌస్లో పడుకుంటున్నారు. ఈ సమస్యల్ని పరిష్కరించడానికి వారు ముందుకు రావడం లేదు. అందుకే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీగా ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు మాకు సంపూర్ణంగా తెలుసు. ఈ సమస్యల పరిష్కారానికి మేమే బాధ్యత తీసుకుంటాం. నిన్న బాన్సువాడ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పిండ్రు, నేను ముసలిగా అయిపోయినా, నేను రిటైర్ అవుతున్నాను. అందుకే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా బాయ్ బాయ్ కేసీఆర్ అని తెలంగాణ సమాజం అంతా కూడా నినదిస్తుంది.
నీ లోగో కనబడతలేదు మంచిగా. రెండు చేతులు పట్టుకున్నావా? తిప్పు లోగో తిప్పు, ఎండ పడితే మొత్తం వన్ సైడ్ తిప్పు. నీదే.
ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ నినాదం బాయ్ బాయ్ కేసీఆర్.
లోగోలు మంచిగా పెట్టుకున్నా, నువ్వు మూడు పట్టుకున్నావు కదా.
ఎందుకంటే 2 సార్లు అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రాంతానికి తీరని అన్యాయం చేసి తన స్వార్థం కోసము పార్టీని విస్తరించుకోవడం కోసం తాపత్రయపడుతుండు తప్ప తెలంగాణ ప్రజల యొక్క సమస్యల